సామెతలు ఎనిమిదవ అధ్యాయము జ్ఞానము ఘోషించుచున్నది వివేచన తన స్వరమును వినిపించుచున్నది త్రోవప్రక్కను రాజవీధుల మొగలలోనూ నడిమార్గములలోనూ అది నిలుచుచున్నది గుమ్మముల యొద్దనూ పురద్వారమునొద్దను పట్టణపు గవునుల యొద్దను నిలువబడి అది ఇలాగు గట్టిగా ప్రకటన చేయుచున్నది మానవులారా మీకే నేను ప్రకటించుచున్నాను నరులగు మీకే నా కంఠస్వరము వినిపించుచున్నాను జ్ఞానము లేనివారలారా జ్ఞానము ఎట్టిదైనది తెలిసికొనిడి బుద్ధిహీనులారా బుద్ధి ఎట్టిదైనది యోచించి చూడుడి నేను శ్రేష్టమైన సంగతులను చెప్పెదను వినుడి నా పెదవులు యథార్థమైన మాటలు పలుకును నా నోరు సత్యమైన మాటలు పలుకును దుష్టత్వము నా పెదవులకు అసహ్యము నా నోటి నీతిగలవి వాటిలో మూర్ఖతయైనను కుటిలతయైననూ లేదు అవి అన్నీయూ వివేకికి తేటగానూ వారికి యథార్థముగానూ ఉన్నవి బెండికి ఆశపడక నా ఉపదేశమునంగీకరించుడి మేలిమి బంగారము నాశింపక తెలివినొందుడి జ్ఞానము ముత్యములకన్నా శ్రేష్టమైనది విలువగల సొత్తులేవీయూ దానితో సాటికావు జ్ఞానమను నేను చాతుర్యమును నాకు నివాసముగా చేసికొనియున్నాను సదుపాయములు తెలుసుకొనుట నా చేతనగును యహోవాయందు భయభక్తులు కలిగియుండుట చెడుతనము నసహ్యించుకొనుటయే గర్వము అహంకారము దుర్మార్గత కుటిలమైన మాటలు నాకు అసహ్యములు ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమునిచ్చుటయు నా వశము జ్ఞానాధారము నేనే పరాక్రమము నాదే నా వలన రాజులు ఏలుదురు అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు నా వలన అధిపతులను లోకములోని ఘనులైన న్యాయాధిపతులందరూనూ ప్రభుత్వము చేయుదురు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు ఐశ్వర్య ఘనతులును స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి మేలిమి బంగారము కంటెను అపరంజికంటెను నా వలన కలుగు ఫలము మంచిది ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది నీతి మార్గముల న్యాయమార్గములయందునూ నేను నడచుచున్నాను నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును వారి నిధులను నింపుదును పూర్వకాలమందు తన ఆరంభమున తన కార్యములలో దానిగా యహోవా నన్ను కలుగజేసెను అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని ప్రవాహ జలములు లేనప్పుడు నీటితో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని పర్వతములు స్థాపింపబడకమునుపు కొండలు పుట్టకమునుపు భూమిని దాని మైదానములను ఆయన చేయకమునుపు నేల మట్టిని రవంతయు సృష్టింపకమునుపు నేను పుట్టితిని ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచినప్పుడు మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుండిని ఆయన పైన ఆకాశమును స్థిరపరచినప్పుడు జలధారలను ఆయన బిగించినప్పుడు జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరచినప్పుడు భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు నేను ఆయన యొద్ ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని నుండిని ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి నుంటిని కావున పిల్లలారా నా మాట ఆలకించుడి నా మార్గములననుసరించువారు ధన్యులు ఉపదేశమును నిరాకరింపక దానినవలంబించి జ్ఞానులయ్యుండు అనుదినమూ నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును యహోవా కటాక్షము వానికి కలుగును నన్ను కనుగొననివాడు తనకే హాని చేసికొను నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు